Audio Jungle. Audio Jungle.
గోదారంగనుని కళ్యాణం కమనీయం కడు రమణీయం చక్కటి గోదాదేవి కళ్యాణం పాటలు. కళ్యాణం గోదారంగనుని కళ్యాణం కమనీయం కడు రమణీయం గోదాదేవి రంగనుని కళ్యాణం కమనీయం కడు రమణీయం. తులసి వనములో పూసిన కొమ్మ శ్రీహరినే మది తలిచేనంట. పూమాలలతో ప్రేమను పంచి మనసే మాలగా చేసేనంట. గోదారంగనుని కళ్యాణం కమనీయం కడురమణీయం గోదారంగనుని కళ్యాణం. గోదాదేవి ప్రేమను గాంచి రంగనాథుడే మురిసేనంట, రంగనాథుడే మురిసేనంట గోదాదేవి ప్రేమను గాంచి. వేద పండితులు వేద మంత్రములు పఠించంగా మన రంగనాయకుడు గోదాదేవి మెడలోన మంగళసూత్రము కట్టేను. మంగళవాద్యములు మ్రోగంగా నారద తుంబురులు నాట్యములాడంగా గోదారంగనుని కళ్యాణం కనులకు పండుగంట. కమనీయం కడురమణీయం గోదారంగనుని కళ్యాణం. భూదేవి మాత వేద పఠనము చేయంగా నారద తుంబురులు నాట్యములాడంగా జరిగేను గోదారంగనుని కళ్యాణం అంగరంగ వైభవముగా. అంబరాన్ని అంటే సంబురాలు కళ్యాణ వేడుకలు జరిగేను గోదారంగనుని కళ్యాణం కమనీయం కడురమణీయం గోదాదేవి రంగనుని కళ్యాణం కమనీయం కడురమణీయం కళ్యాణం గోదారంగనుని కళ్యాణం.
రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ చక్కటి రంగనాథ స్వామి పాటలు. రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ, మంగళమని పాడరమ్మ. రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని కనరమ్మ, గోదాదేవికి మంగళమనరమ్మ. రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ. వటపత్రముపై పవలించిన ముద్దులొలికే చిన్నారి బాలకుడో, రంగనగరమునకు నాయకుడో, తిరుమలగిరిపై వెలసిన వెంకట విభుడో, మనసిరి ఆండాలునకు ప్రియ సఖుడో, రంగరంగా రంగయని రంగనుని కనరమ్మ, రంగనాథుని ప్రియతరంగినికి గోదాదేవికి మంగళమనరమ్మ, మన గోదాదేవికి మంగళమనరమ్మ. వైకుంఠపురవాసుడే శ్రీరంగమున రంగనాథుడై వెలిసేను, ఇలలోన మన కోసం వెలిసేను. రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ, మన సిరి ఆండాలుకు మంగళమనరమ్మ. మన సిరి ఆండాలుకి మంగళమనరండి. మార్గళి దీక్ష వైభవమో, మానస పూజా సుమ ఫలమో, గోదారంగనుని పరిణయమో, ఇది ముక్తికి మరి ఒక సాధనమో. గోదారంగనుని పరిణయమో, ఇది ముక్తికి మరి ఒక సాధనమో. ఆచరించి చూపినది మన గోదాదేవి, భక్తితో ముక్తిని సాధించవచ్చని.
మార్గళీ వ్రతమును దీక్షను చేపట్టి 30 పాశురములనే పఠించి మన గోదాదేవి భక్తితో ముక్తిని సాధించవచ్చని ఆచరించి చూపేను. రంగరంగ రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ. మనసిరి ఆండాలు దేవికి మంగళమని పాడరమ్మా. మనసిరి ఆండాలు దేవికి రంగనాథునికి మంగళమని పాడరమ్మా. మగువలారా మంగళమని పాడరమ్మా. మన రంగనాయకునికి మన సిరి ఆండాలుకి మంగళమనరమ్మా. జయమంగళం నిత్య శుభమంగళం చక్కడి గోదాదేవి మంగళహారతి పాటలు. విష్ణు చిత్తుని గారాల పట్టి గోదాదేవికి జయమంగళం నిత్య శుభమంగళం. మన గోదాదేవికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీహరి హృదయారవిందమున వసించు శ్రీలక్ష్మీ ప్రియ సఖీ దివ్య సుందర గాత్రి శ్రీ భట్టునాథుని ప్రియ పుత్రికవు నీవు. శ్రీధన్వపురమున భవ్యముగా భాసించు మన తల్లి గోదాదేవికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలు తల్లికి. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. కర్కాటక మాసాన పూర్వ ఫల్గుని నక్షత్రం యందున మక్కువగా ఉదయించేను తులసి వనమున పెక్కుమాలలు ముడిచి పరమాత్ముని కీర్తించి చక్కగా పెళ్ళాడేను మన గోదాదేవి శ్రీరంగనాథుని పరిణయమాడేను మన గోదాదేవి. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
మన గోదాదేవి మార్గళీ వ్రతమును చేపట్టి చిలుక పలుకులే పలికిన మురిపముగా 30 పాశురములను అల్లి రంగనాథుని మనసును దోచుకున్నది మన గోదాదేవి. మురిపముగా పలికిన పాశురములే తిరుపావై, దివ్య తిరుపావై, భవ్య తిరుపావై మార్గళీ వ్రతమును చేపట్టి రంగనాథుని మనసును గెలిచేను మన గోదాదేవి. మురిపముగా 30 పాశురములను పఠించేను. మాధవుని మనసు దోచినాది, మాధవుని మనసు దోచినాది మన గోదాదేవి. గోదాదేవి పలికిన చిలుక పలుకులకి మురిసిపోయెను మన రంగనాథుడు. తానే వరుడుగా మారి వధువుగా మారెను మన గోదాదేవి. కళ్యాణం కడురమణీయం గోదారంగనాథుని కళ్యాణం జరిగేను రంగరంగ వైభవముగా మాధవునితో మన గోదాదేవి కళ్యాణం కడురమణీయం. జయమంగళం నిత్య శుభమంగళం మన గోదాదేవికి, మన ఆండాలు తల్లికి జయమంగళం నిత్య శుభమంగళం మన రంగనాథ స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం గోదారంగనాయక స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం ఆండాలు తల్లికి జయమంగళం మన కల్పవల్లి గోదాదేవికి శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.